డీటెయిల్స్ చూస్తే పెన్గంగా పరివాహక ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్లాలని కలెక్టర్ రాజర్షి షా సూచించారు. భారీ వర్షాల నేపథ్యంలో పెన్ గంగకు భారీగా వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో తగు సహాయక చర్యలు చేపడుతున్నట్టు వెల్లడించారు. మహారాష్ట్రతో పాటు ఎగువ మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాలకు పెన్ గంగాకు వరద పోటెత్తింది. మహారాష్ట్ర తెలంగాణ సరిహద్దున గల డొల్లారా వద్ద పెన్గంగా వంతెన ఉధృతంగా పరవడంతో ఎస్పీ గౌసలంతో కలిసి ఆయన పరిశీలించారు. వర్షాల నేపథ్యంలో అక్కడక్కడ స్తంభించిన రాకపోకలు పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. ఆయన జైనద్ మండలం కామాయి గ్రామానికి రాకపోకలు నిలిచిపోవడంతో ఆ గ్రామం మాజీ సర్పంచ్తో ఫోన్లో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అక్కడ పరిస్థితులపై ఆరా తీశారు. ధైర్యంగా ఉండాలని భరోసా కల్పించారు. అవసరమైన సహాయక చర్యలు చేపడతామని తెలిపారు. ఇప్పటికే పెన్గంగా పరివాహక ప్రాంతాల్లో వరద నీరు చేరి పంట క్షేత్రాలను ముంచెత్తినట్టుగా తెలిసిందని తెలిపారు. చెరువులు, కుంటలు, వంతెనలున్న గ్రామాల ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలన్నారు. వాగులు, వంకలు పొంగిపొర్లుతున్న సందర్భంలో ప్రజలు వాటిని దాటి ప్రమాదాలు కొని తెచ్చుకోవద్దని సూచించారు. అటు ప్రాజెక్టులు పూర్తిస్థాయి అడుగుకు చేరుకుంటే గేట్లు ఎత్తి దిగువ ప్రాంతాలకు విడుదల చేయాలన్నారు. ఎళ్లవేళ్ల అప్రమత్తంగా ఉండాలని ఆదేశాలు జారీ చేశారు.
అయిందా రేషన్ షాప్ ద్వారా?
ఈ నెలది కాలేదు సార్ మరి ఇంకా.
అంటే వచ్చిందా బియ్యం, రాలేదా? డీలర్తో ఒక్కసారి అడుగుతారా?
రాలేదు సార్. అంటే నిన్న మొన్న రావాలి కదా సార్, నిన్న మొన్న రాలేదు వర్షాలు.
అంటే ఇప్పుడు మాకు ఎంఆర్ఓ గారు ఏమంటున్నారంటే ముందే అక్కడ ఈ బియ్యం పోయింది షాప్కి.
Sir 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 okay sir, మరి నేను ఇప్పుడు అడగాలి సార్ మరి.
ఠీకే, నేను కూడా అడుగుతా, డీలర్తో ఒక్కసారి అడుగుతా.
అవునవును సార్.
ఏమైనా మెడికల్ ఎమర్జెన్సీ ఉందా మీ విలేజ్లో?
లేదు సార్, లేదు సార్. ఇప్పుడైతే ఎందుకంటే హెల్త్ డాక్టర్ కూడా రీసెంట్గానే వచ్చిపోయింది 2 డేస్ బ్యాక్. సాటర్డే రోజు వచ్చేసిపోయింది సార్. పిహెచ్సి సెంటర్ ఉంది సార్.
ఎక్కడ?
ఇక్కడనే కామాయిలో విలేజ్లో ఉంది
అచ్చా, మీ విలేజ్లో పిహెచ్సి ఉందా?
సార్. అవును సార్, అవును సార్.
అంటే సబ్ సెంటర్ ఉండొచ్చు.
అవునవును, సబ్ సెంటర్ సార్, అవును. గిమ్మ హెడ్ ఆఫీస్ సార్, కామాయి sub centre.
మెడిసిన్స్ ఉన్నాయా? మెడిసిన్స్ ఉన్నాయా? Medicines ఉన్నాయా సబ్ సెంటర్లో?
ఉన్నాయి సార్, ఉన్నాయి సార్.
ఓకే, అండ్ అక్కడ ఏఎన్ఎం ఉన్నారా ఇప్పుడు?
ఇప్పుడు ఉన్నారు సార్ డ్యూటీకి. అక్కడ ఆదిలాబాద్కి వెళ్ళి వస్తారు వాళ్ళు, గిమ్మకి పోయి ఇక్కడికి వస్తారు.
గిమ్మకి పోయి వస్తారు.
అవును.
సో ఇప్పుడు అంటే ఏఎన్ఎం కానీ ఆశ కానీ ఊర్లో లేరు.
సార్, లేదు సార్.
సరే సరే, ఓకే. ఎస్పీ గారు కూడా మాట్లాడతారు.
నమస్కారం విజయ్ గారు. హలో.
అరే కన్ఫర్మ్ చేయండి, ఇది డీలర్తో.
సార్ సార్ నమస్కారం.
రాజీవ్. ఇప్పుడు ఇష్యూ I think ఏం లేదు పెద్దగా.
ఏం లేదు సార్.
అండ్ బై వాక్ కూడా గిమ్మా వరకు మీరు పోవచ్చు ఎమర్జెన్సీలో.
అవును,
బస్ మెడికల్ ఎమర్జెన్సీ ఏమైనా.
ఎమర్జెన్సీలో.